సంఘాలు గ్రంథానుసారమైనవా కావా అని పరీక్షించాల్సిన అవసరం ఉంది. రెండో విషయం చూస్తే విశ్వాసము. నువ్వే స్థానిక సంఘానికి, నువ్వు నాకు ఇష్టం వచ్చిన స్థానిక సంఘానికి నేను వెళ్తానంటే కుదరదు. కానీ దేవుడు ఏ సంఘం అయితే ఆయన ఏర్పాటు చేశాడో ఆ సంఘానికి వెళ్ళాల్సిన అవసరం ఉంది. నీ ఇష్ట ప్రకారం కాదు, నీకు నచ్చిన సంఘం కాదు, దేవుని ఏర్పాట్లో ఏ సంఘం ఉందో ఆ సంఘమునికి సంబంధించినటువంటి విశ్వాసం, అందులో ఉన్నటువంటి సభ్యులు అదే విశ్వాసాన్ని కలిగి ఉన్నారా, బైబిల్లో చెప్పబడినటువంటి విశ్వాసాన్ని కలిగి ఉన్నారా, లేకపోతే వారి సొంత విశ్వాసం ఉందని పరీక్షించాల్సిన అవసరం ఉంది. నీ విశ్వాసం అంటే ఏంటంటే యేసు సజీవుడగు దేవుని కుమారుడైన క్రీస్తు అని నువ్వు నమ్మాల్సిన అవసరం ఉంది. నీ విశ్వాసం ఏమి ఉండాలి? యేసుని ఏ విధంగా నువ్వు నమ్మాలి? యేసుని నజరేయుడైన యేసు మరియా యోసేపుల కుమారుడుగా, యాకోబుగా సహోదరుడుగా ఆ విధంగా ఆలోచన చేయకూడదు. ఆయన సజీవుడగు దేవుని కుమారుడు అంటే క్రీస్తు. యేసు అంటే సజీవుడగు దేవుని కుమారుడు అంటే క్రీస్తు. మత్తయి సువార్త 16 అధ్యాయము, మత్తయి సువార్త 16 అధ్యాయము 16, 17 వచనాలు మనం పరిశీలన చేస్తే, మత్తయి సువార్త 16 అధ్యాయము 16, 17 వచనాలు మనం చూస్తే యేసు అంటే ఎవరో మనకు అక్కడ తెలియజేయబడుతుంది. అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడగు దేవుని కుమారుడు అయిన క్రీస్తు అని చెప్పారు. క్రీస్తు అంటే అభిషక్తుడు, అభిషక్తుడు అంటే మెస్సయ్య. వారు ఎదురు చూస్తున్నటువంటి మెస్సయ్య. వారు ఆయన్ని యేసుగానే ఆలోచన చేశారు, కానీ దేవుడైతే ఆయన్ను క్రీస్తుగా ఈ భూమి మీదకు పంపించాడు. అప్పుడు ఎవరైతే క్రీస్తుని నమ్ముతారో ముందుగా, దానికంటే ముందుగా దేవుడు ఉన్నాడని నమ్మాల్సిన అవసరం ఉంది. విశ్వాసం అంటే దేవుడు ఉన్నాడని నమ్మాలి. దేవుడే లేడనుకోండి, నీ విశ్వాసం వ్యర్థమైపోతూ ఉంటుంది. ముందుగా దేవుడు ఉన్నాడని నమ్మాలి. ఆయన దగ్గరికి వచ్చిన వారికి ఆయన మేలు దయచేస్తాడని నమ్మాల్సిన అవసరం ఉంది. దాని తర్వాత ఆయన పంపినటువంటి ఆయన కుమారుడు క్రీస్తు ప్రభువారిని నమ్మాల్సిన అవసరం ఉంది. దేవుడు ఏ విధంగా మనకు బైబిల్లో తెలియజేశాడో అదే విధంగా నీవు నమ్మాల్సిన అవసరం ఉంది. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 6వ వచనం మనం పరిశీలన చేస్తే, హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 6వ వచనంలో విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టమై ఉండుట అసాధ్యము. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టమై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెతుకు వారికి ఫలం దయచేవాడని నమ్మవలను కదా. నమ్మాల్సిన అవసరం ఉంది. దేవుడు ఉన్నాడని నమ్మాలి. దేవుని దగ్గరికి వచ్చేవాడు ఆయన ఫలము దయచేస్తాడని విశ్వసించి రావాల్సిన అవసరం ఉంది. నీ విశ్వాసం ఏమి ఉండాలి? దేవుడు ఉన్నాడని నమ్మాలా. దాని తర్వాత దేవుడు పంపినటువంటి ఆయన కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభువారిని నమ్మాల్సిన అవసరం ఉంది.
యేసుని ఏ విధంగా నమ్మాలి మనము? సజీవుడకు దేవుని కుమారుడు అంటే క్రీస్తు. ఈ విశ్వాసం కలిగినటువంటి వ్యక్తులే నువ్వు వెళ్ళే సంఘంలో కూడా ఉన్నారా లేదా పరీక్ష చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదంటే ఆ సంఘానికి వెళ్ళడం కాదు, కానీ నువ్వు వెళ్ళే చోట ఈ విశ్వాసమే ఉందా? ఇంతకంటే ముఖ్యమైనది, నువ్వు ఈ విశ్వాసంలోకి ఎందుకు వచ్చావంటే నిత్య జీవాన్ని పొందుకోవడానికి వచ్చాము. ఈ భూమి పైన కాదు, కానీ ఈ భూమి పైన కేవలం 70 లేదా 80 సంవత్సరాలు ఉంటాము. ఈ దాటుకున్న తర్వాత నిత్యత్వంలో ఉండాలి, నిత్య జీవాన్ని పొందుకోవాలని మనం వచ్చాం కనుక నిత్య జీవం పొందుకోవాలంటే నువ్వేం చేయాలో ఒకసారి యోహాను సువార్త 17వ అధ్యాయము 17వ అధ్యాయము 3వ వచనంలో మనం చూస్తే, యోహాను సువార్త 17వ అధ్యాయము 3వ వచనంలో అద్వితీయ సత్యదేవుడైన నిన్నును, నువ్వేం చేయాలి? నీ విశ్వాసం ఏమి ఉండాలి? దేవుని నమ్మాలి. అద్వితీయ సత్యదేవుడు అంటే వేరొక దేవుడు లేడు, ఆయన ఒక్కడే దేవుడు. అద్వితీయ, ద్వితీయం లేనివాడు, ద్వితీయం లేనటువంటి దేవుడు ఒక్కడే ఉన్నాడు. అద్వితీయ సత్యదేవుడు నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే. యేసు క్రీస్తు అవి రెండు మాటలు కాదు, ఒక్క మాటగానే నువ్వు చూడాల్సిన అవసరం ఉంది. యేసు అంటే నజరేయుడైన యేసు అని వాళ్ళు మనిషిగా ట్రీట్ చేస్తూ ఉన్నారు, కేవలము మరియా యోసేపుల కుమారుడుగానే ఆలోచన చేస్తున్నారు. కానీ దేవుని యొక్క వాక్యం అయితే ఏం చెప్తుందంటే యేసు క్రీస్తు అంటే ఈ యేసు అనే వ్యక్తే దేవుడు పంపినటువంటి క్రీస్తును నువ్వు నమ్మాల్సిన అవసరం ఉంది. అద్వితీయ సత్యదేవుడు నిన్నును నీవు పంపిన యేసు క్రీస్తు, నీవు పంపిన క్రీస్తును కాదు, నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటయే అంటే నమ్ముటయే. ఆయన గురించినటువంటి పూర్తి విశ్వాసం కలిగి ఉంటే నిత్య జీవం అంట. మనం విశ్వాసం ఏం చేయాలి? మనల్ని నిత్య జీవంలోకి నడిపించాలి. అందువల్ల నువ్వు ఎక్కడికంటే అక్కడ పోయి కూర్చొని ఇది కూడా చర్చ అనుకుంటే కుదరదు. దేవుడు దాన్ని విశ్వసించడు. ఏ విశ్వాసం అయితే గ్రంథంలో చెప్పబడిందో, ఏ విశ్వాసం అయితే దేవుడు మనకు నేర్పించాడో ఆ విశ్వాసంలో కొనసాగే విశ్వాసంతో పాటు కలిసి కూర్చుంటేనే, వారితో కలిసి ఆరాధన చేస్తేనే నీకు నిత్య జీవం ఉంటుంది. అది గుర్తుపెట్టుకోవాలి. అంతేగాని దేవుడు నచ్చని స్థలానికి వెళ్ళి అక్కడ బోర్డు ఉంది సార్, అక్కడ చర్చ్ అని రాసి ఉన్నారు, లేకపోతే ఏదో ఒక పేరు పైన చర్చి రాసి ఉన్నారు, అందుకోసం అక్కడ పోయాను, అక్కడ కూర్చున్నాను, వాళ్ళు కూడా బాగా పాటలు పాడారు, వాళ్ళు కూడా వాక్యం ఘనంగా చెప్పారు, వాళ్ళకి బాగా చందాలు కూడా బాగా వచ్చినాయి, దాని తర్వాత నేను కూడా సంతోషంగా వచ్చి వెళ్ళిపోయాను, అంతే. నువ్వు జీవితాంతము ఆ విధంగా వెళ్ళిపోతూ ఉండాలి. ఈ భూమిని దాటుకున్న తర్వాత నిత్య జీవం గురించి మర్చిపో, అంతే. నిత్య జీవాన్ని గురించి ఆలోచన చేయొద్దు. ఎందుకంటే నిత్య జీవం లేదు దాంట్లో. నిత్య జీవం దేంట్లో ఉందని చెప్పబడిందంటే అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటే నిత్య జీవము. నీ విశ్వాసము ఆ విధంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఆ విశ్వాసం కాకుండా వేరే విశ్వాసం, వేరే బోర్డులుండే చర్చిలకి వెళ్ళి అక్కడ కూర్చొని నేను కూడా చర్చికి వెళ్ళి వచ్చాను, ఆదివారం ఆరాధన చేశానంటే అది సరైనది కాదు.
ఒకవేళ ఈ భూమి పైన మనుషులు కనబడచ్చేమో కానీ దేవుని ఎదుట అది యోగ్యమైంది కాదు. దేవుడు ఏం చేస్తాడంటే, అందుకోసమే సమస్తమును పరీక్షించి మేలైన దాన్ని చేపట్టమన్నప్పుడు పరీక్షించే విషయంలో విశ్వాసానికి కూడా పరీక్ష ఏర్పడుతూ ఉంటుంది. నువ్వు పరీక్షించకుండా నువ్వు ఎక్కడంటే అక్కడ పోయి కూర్చుంటే నీ విశ్వాసం సరైనది కాకుండా పోతూ ఉంటుంది. దాని ద్వారా నిత్య జీవాన్ని పోగొట్టుకుంటామని గ్రంథం తెలియజేస్తుంది. మూడవది మారు మనస్సు. ఈ మారు మనస్సు అనేది మారు మనస్సు పొందాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. ఎందుకంటే ఈ మారు మనస్సు లేకుండా ఏ వ్యక్తి కూడా దేవుని దగ్గరికి రాలేడని గ్రంథం తెలియజేస్తూ ఉంది. దేవుని ఇంటిలోకి ప్రవేశించాలంటే, దేవుని ఇంటిలో వచ్చి కూర్చోవాలంటే నీవు ముందుగా మారు మనసు పొందాల్సిన అవసరం ఉంది. మారు మనసు గురించి లూకా సువార్త 13వ అధ్యాయము 5వ వచనము మరియు 3వ వచనాన్ని మనం చూస్తే, లూకా సువార్త 13వ అధ్యాయము 13వ అధ్యాయం 3వ వచనము మరియు 5వ వచనాన్ని మనం చూద్దాము. 3వ వచనంలో అక్కడ ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటన విషయమై ప్రభు వారిని ప్రశ్నించడానికి కొందరు మనుషులు ఆలోచన చేస్తా ఉన్నారు. మొదటి చదువుతాను. పిలాతు గలిలయయులైన కొందరు రక్తము వారి బయలుతో కలిపి ఉండెను. ఆ కాలమున అక్కడున్న కొందరు ఆ సంగతి ఏదో యేసుతో చెప్పగా ఆయన వారితో ఇట్లనెను, ఈ గలిలయలు అట్టి హింసలు పొందినందున వారు గలిలయలందరికంటే పాపులను మీరు తలంచున్నారా? కారణం మీతో చెప్తున్నాను. కొందరు గలిలయలు చనిపోయారు. పిలాతు వారి రక్తాన్ని బయలుదేవతలకు అర్పించే రక్తంతో పాటు వారిని అర్పించేశారంట. అప్పుడు చూసే వాళ్ళందరూ ఏమనుకున్నారంటే, ఆ చనిపోయిన వాళ్ళందరూ పాపం చేసిన వాళ్ళు, వాళ్ళు దేవునికి వ్యతిరేకం కాబట్టి దేవుడు వాళ్ళందరినీ చంపేశాడని ఆలోచన చేశారు. కాబట్టి ఆయన చెప్తున్నాడు, ఈ గలిలయలు అట్టి హింసలు పొందినందున వారు మిగతా గలిలయలందరికంటే పాపులను మీరు తలంచున్నారా? కాదని మీతో చెప్తున్నాను. మీరు మారు మనసు పొందని యెడల మీరందరూ అలాగే నశింతురు. మారు మనసు లేని పక్షంలో, మారు మనసు లేకుండా లోకంలో నీ ఇష్టానుసారంగా తిరుగుతూ ఉంటే ఏం జరుగుతూ ఉంటుంది? నువ్వు కూడా అదేవిధంగా ఒకరోజు నశిస్తావు, జాగ్రత్త అని ప్రభువారు హెచ్చరిస్తూ, మరియు ఆయన ఇంకొక సంఘటన గురించి చెప్పాడు. మరియు సిలోయములోని గోపురం పడి చచ్చిన 18 మంది యెరూషలేములో కాపురం ఉన్న వారందరికంటే అపరాధులను తలంచున్నారా? కారణం మీతో చెప్పుచున్నాను. ఎందుకంటే అక్కడ కూడా యెరూషలేములో ఒక గోపురం, సిలోయములోని గోపురం పడిందంట. పడి ఒక 18 మంది చనిపోయారు. చనిపోయినప్పుడు వారిని చూస్తే మిగతా వాళ్ళకంటే వాళ్ళు పాపులను మీరు ఆలోచన చేస్తున్నారా? మారు మనసు పొందకపోతే మీరు కూడా అదేవిధంగా నశిస్తారు, జాగ్రత్త. మీరు మారు మనసు పొందనిడలా మీరందరూ అలాగే నశిస్తారు. అందులో మారు మనసు పొందాల్సిన అవసరం ఉంది. మారు మనసు అంటే స్థితిని మార్చుకోవడము. నువ్వున్న స్థితి ఏంటో ఎరిగి దాన్ని మార్చుకోవడము. నీకు మారు మనసు కలగాలి అంటే ముందుగా ఏ వ్యక్తి కూడా తనంతట తాను మార్పు చెందలేడు.
తనంతట తాను మారు మనసు పొందలేడు, తనంతట తాను తన పాపల్ని పోగొట్టుకోలేడు. దానికోసం దేవుని యొక్క ఏర్పాటు ఏముందంటే సువార్త వినాలి. దేవుడు తన బిడ్డల ద్వారా సువార్త నీ చెవులకు వినిపిస్తాడు. చెవులకు వినిపించినప్పుడు ఆ సువార్త నీకేం చేస్తుందంటే నీ హృదయంలో ఆ సువార్త నీ యొక్క స్థితిని నీకు తెలియజేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే సువార్త వినబడి నీ స్థితి నువ్వు గమనిస్తావో అప్పుడు నువ్వు మార్చుకునేదానికి అవకాశం ఉంటుంది. ఆ మార్పునే మారు మనసు అంటారు. బైబిల్ చెప్తా ఉంది అపోస్తలుల కార్యం 17వ అధ్యాయం 30-31లో, ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందవలనని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు. ఆజ్ఞ, మారు మనసు పొందాలనేది ఆజ్ఞ. ఎక్కడ ఇది? అంతటను అందరును మారు మనసు పొందవలని మనుషులకు, జంతువులకు, పక్షులకు, కీటకాలకు కాదు కానీ మనుషులకు దేవుని ఆత్మని అనుగ్రహించబడినటువంటి ఈ మనుషులు ఏం చేయాలంట? అంతటను అందరును మారు మనసు పొందాలి. దేవుని యొక్క ఆజ్ఞగా ఉంది. మరియు దేవుని యొక్క దీర్ఘశాంతం ఎలా ఉందంటే, క్రీస్తు ప్రభు వారి భూమి మీదకి వచ్చి 2000 సంవత్సరాలు దాటిపోయింది. ఆయన మనుషులకు అందరి కొరకు ఆయన సిలువలో తన ప్రాణాన్ని పెట్టి రక్షణను అనుగ్రహించి తన రక్తాన్ని చిందించి ఆయన ఏం చేశాడు? మానవాళి పాప నిమిత్తము మనం ఏం చేశాడు? ఆయన అక్కడ బలి అర్పించాడు. దాదాపు 2000 సంవత్సరాలు దాటిపోయింది. ఎందుకు మరలా ప్రభువారిని దేవుడు ఇంకా పంపించట్లేదు అని ఆలోచన చేస్తే, ఆయన రాకడ ఆలస్యం దేనికోసం అంటే మనుషులు ఎవరు నశించకూడదంట. మనుషులు ఎవరు నశించకూడదు. ఎవడును నశింపవలని ఇచ్ఛయింపక అంటాడు. ఎవడును నశింపవలని ఇచ్ఛయింపక, నశించకూడదని ఆలోచన చేస్తున్నాడు. పేతురు రాసినటువంటి రెండో పత్రిక 3వ అధ్యాయము 9వ వచనం మనం చూస్తే, పేతురు రాసినటువంటి రెండో పత్రిక 3వ అధ్యాయము 9వ వచనంలో, పేతురు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం 9వ వచనంలో, కొందరు ఆలస్యముని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానము గురించి ఆలస్యం చేయవాడు కాడు, కానీ ఎవడును నశింపవలని ఇచ్ఛయింపక అందరూ మారు మనసు పొందవలని కోర్చు మీ ఎడల దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు. ఈ లోకం ఎడల దేవుడు దీర్ఘశాంతాన్ని ఎందుకు వహిస్తున్నాడంటే, క్రీస్తు ప్రభు వారు భూమి మీదకి వచ్చాడు, ఆయన శిలువ మరణం పొందాడు, తిరిగి లేచాడు. క్రీస్తు ప్రభు దేవుని యొక్క కుడి పార్శ్వము కూర్చుని ఉన్నాడు. మన కొరకు ఆయన విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. కాలము గడిచిపోతా ఉంది, అపోస్తులు దాటిపోయారు, గ్రంథం దాటిపోయింది, దశాబ్దాలు దాటిపోతా ఉన్నాయి. ఈరోజు మనము 2000 సంవత్సరాలు దాటిపోయి మనము జీవిస్తూ ఉన్నాము. ఇంతవరకు ఆయన మరలా ఆయన కుమారుని పంపించలేదంటే దానికి కారణం ఏంటంటే దీర్ఘశాంతము. ఎందుకు చూపిస్తున్నాడు ఈ దీర్ఘశాంతము? ఎవరు నశించిపోకూడదంట, అందరూ మారు మనసు పొందాలి. ఒకవేళ ఆయన ఆలస్యం అనుకుంటున్నారేమో కానీ ఆయన ఆలస్యం చేయట్లేదు. మారు మనసు పొందాలంటే నువ్వున్న స్థితిని ఎరిగి ఆ స్థితి నుంచి మార్పు చెందాల్సిన అవసరం ఉంది. దాన్నే మారు మనసు. దేవుని దగ్గరికి రావాలి అంటే, దేవుడు ఉన్నాడని ఆ విశ్వాసంలోకి నువ్వు రావాలి అంటే ముందుగా నువ్వు మారు మనసు పొందాల్సిన అవసరం ఉంది. మరియు దాని తర్వాత క్రీస్తు యేసుని ప్రభువుని ఒప్పుకోవాలి. క్రీస్తుని ప్రభువుని ఒప్పుకొని వారు దేవుని రాజ్యానికి వారసులు కాలేరని గ్రంథం తెలియజేస్తుంది. క్రీస్తు ప్రభువారిని ప్రభువుని ఒప్పుకోవాలి. ప్రభువుని ఒప్పుకుంటేనే, అది ఎవరు ఎదుట ఒప్పుకోవాలంటే మనుషులు ఎదుట ఒప్పుకోవాలంట. అది ప్రభువారి భూమి మీద దినాల్లోనే చెప్పాడు అనమాట. నన్ను ఒప్పుకోని వాడు దేవుని ఎదుట నేను కూడా ఆయన ఒప్పుకోను అంటా ఉన్నాడు. మత్తయి సువార్త 10వ అధ్యాయము 32వ వచనం మనం చూస్తే, మత్తయి సువార్త 10వ అధ్యాయము 32, 33 వచనాలు చూస్తే, మనుషులు ఎదుట నన్ను ఒప్పుకొన్న వాడెవడో పరలోకమందున నా తండ్రి ఎదుట నేను వానిని ఒప్పుకొందును. నువ్వు మనుషుల ఎదుట నన్ను వారిని ఒప్పుకుంటే నేను నిన్ను కూడా దేవుని ఎదుట ఒప్పుకుంటానంట. నా తండ్రి మనుషుల ఎదుట ఎవడు నన్ను ఎరుగునన్నో వారిని పరలోకమందున నా తండ్రి ఎదుటను నేను ఎరుగునందును. క్రీస్తు ప్రభువారిని ఎరుగనంటే, ఒప్పుకొనకపోతే ఏం జరుగుతూ ఉంటుంది? ఆయన కూడా దేవుని ఎదుట నిన్ను ఎరుగనంటాడంట. మరి ముఖ్యంగా ఈ ప్రభువారిని విశ్వసించే విషయంలో యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని నీవు నమ్మాల్సిన అవసరం ఉంది. ఆయన్ను ఏ విధంగా నమ్మాలో చూస్తే ఒక ఉదాహరణ మనం చూడొచ్చు. అపోస్తలుల కార్య గ్రంథంలో నపుంసకుని యొక్క ఉదాహరణ మనం చూస్తే, నపుంసకుడు ఏ విధంగా రక్షించబడ్డాడో మనం చూస్తే 8వ అధ్యాయంలో ఈ యొక్క మాట కనబడితే, 8వ అధ్యాయం 35వ వచనం నుండి మనం పరిశీలన చేస్తే, నపుంసకుడు ఆసక్తితో ఉన్నాడు, యెరూషలేము పట్టణం నుంచి వస్తా ఉన్నాడు. ఫిలిప్పు రథం దగ్గరికి వెళ్ళాడు. అతడు ఆసక్తి కలిగిన వాడు, సువార్త ఆసక్తి ఉంది, భక్తి ఉంది, కానీ సువార్త తెలియనటువంటి వ్యక్తి. అతనికి సువార్తను ఎవరు చెప్పారంటే ఫిలిప్పు చెప్తున్నాడు. 35వ వచనం, అందుకు ఫిలిప్పు నోరు తెరిచి ఆ లేఖను అనుసరించి అతనికి యేసును గురించినటువంటి సువార్త ప్రకటించెను. యేసును గురించినటువంటి సువార్త, యేసును గురించి సువార్త ఏమనుందంటే అక్కడ ఫుట్ నోట్లో ఉంది, ఫిలిప్పు నీవు పూర్ణ హృదయంతో విశ్వసించిన యెడల, 19వ వచనం, అతడు యేసు క్రీస్తు దేవుని కుమారుడిని విశ్వసించున్నానని ఉత్తరం ఇచ్చెను. యేసుక్రీస్తుని ఏ విధంగా విశ్వసించాడంటే ఆయన దేవుని కుమారుడని పూర్తిగా తన పూర్ణ హృదయంతో విశ్వసించానని ఉత్తరం ఇచ్చాడంట. ఆ ఉత్తరం ఇచ్చిన దాన్ని బట్టి నీవు క్రీస్తు యేసుని ఒప్పుకొనకుండా, దేవుని కుమారుడికి ఒప్పుకొనకుండా నీవు దేవుని ఇంటిలోకి ప్రవేశించలేవు. మరియు ముఖ్యమైన మాట మనం చూద్దాము. రోమపత్రిక 10వ అధ్యాయంలో మనం చూస్తే, రోమపత్రిక 10వ అధ్యాయము 9 నుంచి మనం పరిశీలన చేస్తే, క్రీస్తు యేసుని ఏ విధంగా నీవు ఒప్పుకోవాలని గ్రంథం తెలియజేస్తుందో ఆ ప్రకారంగా ఒప్పుకోకపోతే నీకు నిత్యరాజ్యంలో ప్రవేశం లేదని గ్రంథం తెలియజేస్తుంది. 9వ వచనం చూస్తే, అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమే, అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని, ఏమని ఒప్పుకోవాలి? యేసుని ప్రభు అని ఒప్పుకోవాలి. అంటే ప్రభు అంటే ఆయన రాజు, మనల్ని ఏలేవాడు, ఆయన్ని ప్రభు అని ఒప్పుకోవాలి. యేసు ప్రభుని నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో ఆయన లేపినని హృదయమందు విశ్వసించిన యెడల. ఇది చాలా ముఖ్యమైన పాయింట్. ఎందుకంటే దేవుడే లేచాడా? దేవుడే చనిపోయాడా? దేవుడే సిలువెక్కాడా? దేవుడే లేచాడా? ఈ లోకంలో వినబడుతున్నటువంటి మాటలు అవి, విశ్వాసం అది. యేసు దేవుడు యేసు క్రీస్తుగా ఈ భూమి మీదకి వచ్చాడంట, ఆయన చనిపోయి తిరిగి లేచాడంట, దేవుడు లేచాడంట, దేవుడు పైకి వెళ్ళాడంట, మళ్ళా పరిశుద్ధాత్మగా దేవుడు వచ్చాడంట. ఇది లోకం ఆలోచన చేసేది. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే, యేసు ప్రభువు నీ నోటి ఒప్పుకొని దేవుడు ఎక్కడ ఉంటాడు? పరలోకంలో ఉంటాడు. పరమందు ఉన్నటువంటి తండ్రి దేవుడు ఏం చేస్తాడంట? దేవుడు మృతుల్లో ఆయన లేపినని నీ హృదయం మందు విశ్వసించిన యెడల. యేసుక్రీస్తుని లేపిన వాడు ఎవరంటే తండ్రి అయిన దేవుడు. తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తుని లేపాడని నీ హృదయంలో ఒప్పుకోవాలి. విశ్వసిస్తే అప్పుడు నీకు రక్షణ, అప్పుడు నువ్వు నిత్య జీవాన్ని పొందుకుంటావు. నువ్వు ఆలోచన చేస్తే నీ యొక్క విశ్వాసము ఏ పునాది? యేసు దేవుని కుమారుడు అనే పునాది పైన, ఆ బండ పైన నువ్వు కట్టబడితే నీకేం జరుగుతూ ఉంటుంది? యేసుని ప్రభువుని ఒప్పుకుంటావు, మరియు దేవుడు ఆయన మృతులను లేపినను విశ్వసించడం నువ్వు రక్షించబడదు. ఏలైనగా నీతి కలుగునట్టు మనుషుడు హృదయంలో విశ్వసించును, రక్షణ కలుగునట్టు నోటితో ఒప్పుకొనును. ఈ రక్షణ కలగాలంటే నోటితో ఒప్పుకోవాల్సిన అవసరం ఉంది. క్రీస్తుని దేవుని కుమారుడని ప్రభువుని ఒప్పుకోవాలి. ఒప్పుకున్నప్పుడే నీకు రక్షణ ఉంది. దాని తర్వాత మెట్టు బాప్తిస్మము. ఈ బాప్తిస్మంలో మనం చూస్తే ఈ లోకంలో రకరకాల ప్రాక్టీసెస్ ఉన్నాయి. బాప్తిసానికి సంబంధించి రకరకాల ప్రాక్టీస్ ఉన్నాయి. ఆ ప్రాక్టీసులన్నీ సరైందో కాదో మనము గ్రంథంలో చూద్దాము. రకరకాల ప్రాక్టీసులు అంటే, మా తల్లిదండ్రులు క్రైస్తవులు కాబట్టి నేను బాప్తిసం తీసుకుంటా, ఎందుకంటే వారికి పుట్టాను కదా, వారు నా తల్లిదండ్రులు కాబట్టి, వాళ్ళు క్రైస్తవులు కాబట్టి నేను కూడా క్రైస్తవుడిని, బాప్తిసం తీసుకుంటా. అది సరైనది కాదు. రెండవది, నాకు వయసు వచ్చింది, మా అన్న, మా చెల్లి, మా అక్క, లేకపోతే మా పెద్దవాళ్ళందరూ ఈ వయసు వచ్చేసరికి 14 సంవత్సరాలు వచ్చింది, లేకపోతే 18 సంవత్సరాలు వచ్చింది, హై స్కూల్ అయిపోయింది, కాలేజీకి వెళ్తున్నాం కాబట్టి బాప్తిసం తీసేస్తే కాలేజీకి వెళ్ళిపోతాడు పిల్లోడు. ఇది సరైనది కాదు. లేదా చిలకరించడం, పుట్టిన బిడ్డకు చిలకరిస్తూ ఉంటారు, లేకపోతే 8 రోజుల బిడ్డను తీసుకొచ్చి ఆలయంలో చిలకరిస్తూ ఉంటారు. ఇది సరైన బాప్తిసం కాదు. అదేవిధంగా జెండా కింద ప్రమాణం చేయించడం అది సరైన బాప్తిసం కాదు. ఇవన్నీ బాప్తిసాలుగా చలామణి అవుతా ఉన్నాయి. కానీ బాప్తిసం అంటే ఏంటి అని మనకు గ్రంథం పరిశీలన చేస్తే రోమపత్రిక, క్షమించాలి, మార్కు సువార్త 16 అధ్యాయం 16 వచనం చూస్తే, మార్కు సువార్త 16 అధ్యాయము 16 వచనం చెప్పబడిన మాట 15 నుంచి, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. బాప్తిసానికంటే ముందు ఏం జరగాలి? సువార్త ప్రకటన జరగాలి. సువార్త అంటే దేవుని యొక్క వాక్యం వినబడాలి, సువార్త ప్రకటన జరగాలి. ప్రకటన జరిగిన తర్వాత నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును. నమ్మాలి. బాప్తిసం తీసుకోవాలంటే తొలిమెట్టు ఏంటంటే సువార్త వినాలి, నమ్మాలి. సువార్త వినాలి, నమ్మాలి. అలా కాకుండా ఇంకేదేదో రకాలుగా నువ్వు ఆలోచన చేసి ఆరోగ్యం బాగుపడిందో, కుదుటపడిందో, ఉద్యోగం వచ్చిందో, పెళ్ళో, ఇంకోటో ఇంకోటో, లేకపోతే ఏదైనా కాలేజీలో చేరాలంటే, క్రిస్టియన్ ఇన్స్టిట్యూషన్లో చేరాలంటే బాప్తిసం తీసుకుంటే సర్టిఫికేట్ ఉంటే అక్కడ చేర్చుకుంటారు సార్, ఫీజు తగ్గిస్తారు. ఇటువంటివన్నీ పనికిరానివి. బైబిల్ ఏం చెప్తుంది? సమస్తమును పరీక్షించి మేలైందాన్ని చేపట్టమంటే బాప్తిసముకి చెప్పినటువంటి బైబిల్లో చెప్పిన అర్థం ఏంటంటే సువార్త వినాలి, సువార్త వినిన తర్వాత నమ్మి బాప్తిసం పొందాలి. నమ్మకుండా ఉంటే కుదరదు. నమ్మిన వాడు రక్షించబడును, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడునని గ్రంథం తెలియజేస్తుంది. అందువల్ల సువార్త నమ్మాల్సిన అవసరం ఉంది. మరియు బాప్తిసం ఎందుకోసమని ఆలోచన చేస్తే పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం, పాపాలు క్షమించబడ్డానికి బాప్తిసం అని గ్రంథం తెలియజేస్తూ ఉంది. మనకు తెలుసు, పెంతెకోస్తు దినాన పేతురు పరిశుద్ధాత్మపూర్ణుడై మాట్లాడినప్పుడు అక్కడ ఇంచుమించు 3000 మంది మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ఏం చేశారంట? బాప్తిసం తీసుకున్న. అపోస్తలుల కార్యములు 2వ అధ్యాయము 36 నుంచి 42 వరకు మనం చూస్తే నమ్మిన వారు పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం. అందుకోసమే పౌలు కూడా సంఘాన్ని హింసిస్తూ దేవునికి వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి వ్యక్తి దమస్కు మార్గంలో క్రీస్తు ప్రభు వారి చేత పట్టబడ్డాడు. పట్టబడినప్పుడు అతడు అంధుడైపోయాడు, కళ్ళు కనిపించట్లేదు, కంటికి పొరలు ఏర్పడ్డాయి. అననీయ ఇంటి దగ్గర చేరుకున్నాడు. అననీయ ద్వారా దేవుడు అననీయతో మాట్లాడాడు. మాట్లాడి తన పక్షంగా నిలబడడానికి ఏర్పాటు చేసుకున్న వ్యక్తి అతని గురించి వరి అవ్వద్దు అన్నట్టుగా దేవుని దగ్గర నుంచి వర్తమానం వచ్చింది. దాని తర్వాత అననీయ చెప్తా ఉన్నాడు, సహోదర సౌలా, తడవు చేయటం ఎందుకు, లేచి బాప్తిసం తీసుకుని పాపములు కడిగి వేసుకో అన్నాడు. పాపములు కడిగి వేసుకునే కార్యక్రమం బాప్తిసంలో ఉంది. మనం చూస్తే అపోస్తల కార్యగ్రంథము 20వ అధ్యాయము, అపోస్తల కార్యగ్రంథము 22వ అధ్యాయంలో మనం చూస్తే, 22వ అధ్యాయము 38వ వచనంలో మనం పరిశీలన చేస్తే, 22వ అధ్యాయము 38లో మనం చూస్తే, క్షమించాలి, 22వ అధ్యాయం 16వ వచనంలో మనం చూస్తే, కనుక నీవు తడవు చేయుటెందుకు, లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిసం పొంది నీ పాపములను కడిగి వేసుకుని. బాప్తిసంలో ఏం జరుగుతుంది? పాపములు కడిగి వేసుకునే ప్రక్రియ జరుగుతూ ఉంటుంది. పాపములు కడిగి వేసే ఏర్పాటు బాప్తిసం జరుగుతుంది. అందువల్ల ఈ బాప్తిసం దేనికంటే పాపములు కడిగి వేసుకోవడం కోసము. ఈరోజు ఎంతమంది ఎన్ని చోట్ల మన గుడ్ ఫ్రైడే అని ఈస్టర్ అని ఎంతమంది ఎన్ని చోట్ల మునిగి తేలారో నాకైతే తెలియదు, కానీ ఎంతమందిని ముంచారో నాకైతే తెలియదు, కానీ వారు ఈ విధంగా బాప్తిసం పొందారో లేదో తెలియదు. సువార్త ప్రకటించబడి మారు మనసు పొంది యేసుక్రీస్తుని దేవుని కుమారుడని విశ్వసించి, దేవుడు ఆయన మృతుల నుండి లేపాడని విశ్వసించి, నోటితో ప్రభువుని మనుషుల ఎదుట ఒప్పుకొని ఎవరైతే మారు మనసు నిమిత్తం మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము బాప్తిసం తీసుకున్నారో వారు నిజమైన బాప్తిసం తీసుకున్నవారు. అలా కాకుండా డే అండ్ డేట్ని బట్టి ఈరోజు Good Friday, Easter, New Year, Christmas, లేకపోతే నా పుట్టినరోజు, లేకపోతే పెళ్లి రోజు, ఇటువంటి రోజుల కోసము ఎదురు చూసి బాప్తిసం తీసుకున్న వాళ్ళ బాప్తిసము బాప్తిసం కానే కాదు. అందువల్ల అటువంటి బాప్తిసం కాదు. కానీ గ్రంథం చెప్పింది మనకు ఎదురవుతూ ఉంటాయి లోకంలో ఇటువంటి పరిస్థితులన్నీ. రేపు బాప్తిసం తీసుకుంటానని ఎవరన్నా మనకు చెప్పారనుకోండి, ఏంటి విషయం అంటే రేపు నా పుట్టినరోజు సార్, అందుకోసం బాప్తిసం ఇవ్వండి. లేకపోతే అన్ని విషయాలు తెలుసుకున్నావు కదా బాప్తిసం తీసుకుంటావంటే న్యూ ఇయర్ దాకా వెయిట్ చేయండి సార్, జనవరి 1 తీసుకుంటాను. ఏమి అటువంటి విషయాలు ఏం లేవు. మనం చూస్తే ఆ నపుంసకుడు ఏం చేశాడంట, ఆ రథం మీద ఎప్పుడైతే విషయాలు గ్రహించాడో వెంటనే తడవు చేయకుండా ఏం చేశాడు, అక్కడ నీళ్లు ఉన్నాయి నాకు బాప్తిసం కన్నా అభ్యంతరమా అని ఫిలిప్పుని అడిగినప్పుడు అభ్యంతరం లేదని తీసుకుపోయి ఇచ్చేసాడు. ఈవెన్ పౌలు పరిస్థితి కూడా అదే. అననీయ ఎప్పుడైతే హెచ్చరించాడో వెంటనే లేచి పాపాలు కడిగేసుకోవడం కోసము ఆయన డే అండ్ డేట్ చూడలేదు. లేకపోతే ఇది మా ఊరు కాదు, మా ఊరికి వెళ్ళి మా జనాల మధ్యలో నేను తీసుకుంటానని ఆయన అనుకోలేదు. లేకపోతే పెద్ద మీటింగ్ పెట్టి ఫంక్షన్ చేసి దాని తర్వాత నేను బాప్తిసం తీసుకుంటానని ఆలోచన చేయలేదు. కానీ ఆయన చేసిందల్లా ఏంటంటే, ఎవరైతే వెంటనే బాప్తిసం తీసుకోవడానికి కారణమైన సువార్త వినబడిన దాన్ని బట్టి తీసుకోవాల్సిన అవసరం ఉంది. మనం చూస్తే పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయం 19వ వచనం చూస్తే, ఇది శరీర మాలిన్యాన్ని తీసివేసుకుని నీళ్లలో మునుగొచ్చే బాప్తిసం కాదంట. ఈ బాప్తిసం అనేది ఇది అంతరంగంలో జరిగే నిర్మలమైన మనస్సాక్షిని దేవుని ద్వారా పొందే బాప్తిసం అని గ్రంథం తెలియజేస్తుంది. 3వ అధ్యాయం అపోస్తలుడు పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 19వ వచనం నుండి మనం పరిశీలన చేస్తే, 19 నుండి, దేవుని దీర్ఘశాంతం ఇంకను కనిపెట్టుచున్నప్పుడు పూర్వము నోవహు దినములో ఓడ సిద్ధపరచుండగా అవిధేయులైన వారి యొద్దకు అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను. ఆ ఓడలో కొందరు అనగా 8 మంది నీటి ద్వారా రక్షణ పొందిరి. దానికి సాదృశ్యమైన బాప్తిసం ఇప్పుడు మిమ్మును రక్షించుచున్నది. అదేదనగా శరీర మాలిన్యమును తీసివేయట కాదు, కానీ నువ్వు నీళ్ళలోకి మునిగావంటే స్నానం చేసి వచ్చావు అనుకుంటావేమో ఒకళ్ళ.
నువ్వు ఈ ప్రకారంగా సువార్త వినకుండా, మారు మనసు పొందకుండా, పాప క్షమాపణ లేకుండా నీవు నీళ్ళలోకి పోతే నువ్వు స్నానం చేయడానికి మునిగినట్టే, అంతేగాని నీళ్ళల్లో మునిగడానికి శరీరం మట్టి పట్టి ఉంటే ఆ మట్టి విదిలించుకోవడానికి పోయావు తప్పితే అంతరంగంలో మార్పు లేదు. అదేవిధంగా శరీర మాలిన్యము తీసివేయట కాదు, కానీ యేసుక్రీస్తు పునరుద్ధానం మూలముగా దేవుని విషయము నిర్మలమైన మనస్సాక్షినిచ్చు ప్రత్యుత్తరమే. దేవుడు అంతరంగాన్ని చూస్తాడు, అంతరంగాన్ని పరీక్షిస్తాడు, అంతరంగంలో మార్పును చూస్తాడు. మార్పును చూసి నీకేం చేస్తా ఉంటాడంటే దేవుడు నూతన జన్మ అనుభవాన్ని ఇస్తూ ఉంటాడు. ఇది బాప్తిసం ద్వారా నువ్వు పొందుకునేది. అలా కాకుండా ఉంటే ఏం జరుగుతూ ఉంటుందంటే నీవు దేవుని బిడ్డగా కొనసాగలేవు, కేవలం నీళ్ళలో మునిగి వచ్చిన వాడివి. ఈరోజు మనము అనేక విషయాలు చూసాము. సమస్తాన్ని పరీక్షించి మేలైన దాన్ని చేపట్టమన్నప్పుడు ఇప్పుడు నువ్వు పరీక్షించావు. ఎన్ని పరీక్షించిన తర్వాత నిన్ను నువ్వు పరీక్ష చేసుకుంటే నువ్వు మంచివాడవా భ్రష్టుడువా అనే సంగతి నీకే తెలిసిపోతుందని బైబిల్ తెలియజేస్తా ఉంది. ఇవన్నీ వినబడిన తర్వాత, ఇవన్నీ గ్రహించిన తర్వాత నువ్వు నమ్ముకున్న విశ్వాసము, నువ్వు వెళ్ళే చర్చ్, లేకపోతే నువ్వు వెళ్ళే స్థలము, నువ్వు సహవాసం చేసే మనుషులు ఏ పరిస్థితిలో ఉన్నారో ఆలోచన చేస్తే నువ్వు క్రీస్తు యేసునందు ఉన్నావా లేదా అనే విషయము మనం ఒకసారి చూస్తే అపోస్తలుడు పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 13వ అధ్యాయము 5వ వచనాన్ని మనం పరిశీలన చేస్తే 5వ అధ్యాయము 13వ అధ్యాయం 5వ వచనము, మీరు విశ్వాసము గలవారు ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే శోధించుకొని చూచుకునండి. మీరు విశ్వాసంలో ఉన్నారా, దేవుని మార్గంలో ఉన్నారా లేదా మిమ్మల్ని మీరే శోధించి చూచుకునండి, మిమ్మును మీరే పరీక్షించుకునండి. మీరు భ్రష్టులు కాని ఎడల యేసుక్రీస్తు మీలో ఉన్నాడని మిమ్మును గురించి మీరే ఎరుగుదురు కదా. మీరు భ్రష్టులు కాని ఎడల క్రీస్తు యేసునందు మీరు ఉన్నారని మీకు తెలిసిపోతా ఉంటుంది. క్రీస్తు యేసునందు ఉన్నవారు ఏం చేస్తారు? ఈ ప్రకారంగా దేవుని ఇంటిలోకి ప్రవేశించి సువార్తను విని మారు మనసు పొంది ఈ విశ్వాసము యేసు దేవుని కుమారుడు క్రీస్తు అనే విశ్వాసం అనే బండపైన కట్టబడినటువంటి వారై ఉంటారు. అందుకోసము నువ్వేం చేయాలంటే, లోకంలో అనేక రకాల ప్రాక్టీసెస్ ఉంటాయి, అనేక రకాల సిద్ధాంతాలు ఉంటాయి. కానీ వాటిని ఏది మంచిదో ఏది చెడుదో పరీక్షించడంలో మంచి చెడుల గురించి ఆలోచన చేశాము. మరియు పరీక్షించడానికి ప్రామాణికాలు కూడా, స్టాండర్డ్స్ కూడా మనం చూసాము. ఇప్పుడు మనము ఈ బైబిల్ ప్రకారం, గ్రంథం ప్రకారం మనము పరీక్ష చేసి ఏం చేయాలి? మేలైన దాన్ని చేపట్టాలి. పరీక్ష చేశాను సార్, పరీక్ష చేసిన వరకు ఓకేను, నాకు అన్నీ తెలిసిపోయినాయి, ఇది అది ఇది అది అది అన్నీ తెలిసిపోయింది. తెలిసిపోయిన తర్వాత ఏం చేయాలి? మేలైన దాన్ని చేపట్టాలి. చేపట్టకపోతే నీకేం జరుగుతుంది? అక్కడ కూడా నష్టం ఉందని గ్రంథం తెలియజేస్తుంది. యోహాను సువార్త 12వ అధ్యాయం మనం చూస్తే, యోహాను సువార్త 12వ అధ్యాయము 48వ వచనంలో ప్రభువారు చెప్తా ఉన్నాడు. 12వ అధ్యాయము యోహాను సువార్త 12 అధ్యాయం 48 వచనంలో, నన్ను నిరాకరించి నా మాటలు అంగీకరింపని వానికి తీర్పు తీర్చువాడు ఒకడు కలడు. జాగ్రత్త, తీర్పు ఒకటి ఉంది. ఇవన్నీ విన్నావు, పరీక్షించావు, మేలైన దాన్ని చేపట్టకపోతే తీర్పు ఒక రోజు ఉంది, జాగ్రత్త. నా మాటలు నిరాకరించి నా మాటలు అంగీకరింపని వానికి తీర్పు తీర్చువాడు ఒకడు కలడు. నేను చెప్పిన మాట అంత్యదినమందు వానికి తీర్పు తీర్చును. అంత్యదినాన తీర్పు ఉంది, జాగ్రత్త. సమస్తాన్ని పరీక్షించి మేలైన దాన్ని చేపట్టమంటే లేఖనానుసారంగా గ్రంథానుసారంగా నువ్వు కానీ పరీక్షించి దాన్ని చేయకపోతే ఏం జరుగుతూ ఉంటుందంటే తీర్పు ఒకటి ఉంది. ఆ తీర్పు రోజున నువ్వు అనుకున్న స్థలానికి నువ్వు వెళ్ళలేవు, కానీ నిత్య నరకాగ్నిలోకి వెళ్ళిపోతావు, జాగ్రత్త. అందువల్ల సమస్తమును పరీక్షించి మేలైన దాన్ని చేపట్టాల్సిన బాధ్యత. లోకంలో అనేక రకాల పరిస్థితులు ఉన్నాయి, అనేక రకాల వాతావరణాలు ఉన్నాయి. వాటన్నిటికీ భిన్నమైనటువంటి పరిస్థితులు నీకు గ్రంథంలో కనబడుతూ ఉన్నాయి. అందువల్ల మనకు ప్రామాణికమైనటువంటి ఈ బైబిల్ని ఆధారం చేసుకొని దీని ద్వారా నీవు పరీక్షించాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే గ్రంథానుసారంగా పరీక్షిస్తే నీకు సమస్తము తేట తెల్లంగా కనబడుతూ ఉంటాయి. అప్పుడు నీవు మేలైన దాన్ని చేపట్టడానికి అవకాశం ఉంది. చేపట్టకుండా నీవు కానీ నీ కాలాన్ని గడిపేస్తే నువ్వు నిత్య నరకాగ్నికి వెళ్ళిపోతావు కనుక ఆ హెచ్చరిక మనకుంది కనుక జాగ్రత్త పడి సమస్తాన్ని పరీక్షించి మేలైన దాన్ని చేపట్టాలని ప్రభుపేట మనం చేస్తూ ముగిస్తున్నాను. అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను.